నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్ నుండి లోకల్ హాస్పిటల్ వరకు అంబులెన్స్ ఉచితంగా ఏర్పాటు చేశారు. సంస్కరణ సేవా ట్రస్ట్, సంస్కార సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫ్రీ అంబులెన్స్ ను ప్రారంభించారు నెల్లూరు టౌన్ డిఎస్పీ శ్రీనివాసరెడ్డి. సంస్కార సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఈ సేవా ట్రస్ట్ ని నడుపుతున్నందుకు మాకు ఎంతో ఆత్మవిశ్వాసాన్ని నింపుతుంది అని అన్నారు వెంకటస్వామి.
నా పేరు చేవూరు వెంకటస్వామి. నేను సంస్కార సేవా ట్రస్టు కొత్తగా ఓపెన్ చేశాను. అధ్యక్ష హోదా నేనే చేస్తున్నాను. అయితే ప్రతి ఒక్కరు ఏంటంటే ఇక్కడ లోకల్గా ఫ్రీగా పెట్టాలని చెప్పని ఒక ఆలోచన మీద నేను 15 సంవత్సరాల నుంచి అంబులెన్స్ ఫీల్డ్లో ఉన్నాను. ప్రజలకు ఏదో సేవ చేద్దామనని ఫ్రీగా ఒక బండి ఉచితంగా పెట్టా. నెల్లూరు టౌన్ వరకు, ఇది టౌన్ వరకు గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రైవేట్ హాస్పిటల్ మొత్తం ఫ్రీ. ఆక్సిజన్ కానీ మామూలు ఇది కానీ ఎవరు ఏం రూపాయి ఇవ్వలేదు, ఫ్రీగా. ఒకవేళ ఎవరైనా డ్రైవర్లు డబ్బులు గిబ్బులు ఏదైనా డిమాండ్ చేస్తే మా నెంబరు బండి మీదే ఉంటుంది, మమ్మల్ని కన్సల్ట్ కావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి మా సేవా ట్రస్ట్ తరఫున ఏ హాస్పిటల్కైనా ఫ్రీగా పంపించబడును, లోకల్ హాస్పిటల్.
నిన్న ఆడ కలిసాము.